క్రిస్మస్ అంటే మనము ఎందుకు జరుపుకుంటున్నాము? లోకరక్షకుడు జన్మించాడు. సో it's only మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటిదంటే లోకరక్షకుడు ఎవరు? యేసు ప్రభువారు. సో ఆయన జననం ద్వారా ఈ లోకానికి అంతా కూడా రక్షణ వచ్చింది. So it's not only celebrating the Jesus Christ birthday. అంటే జీసస్ క్రైస్ట్ అంటే క్రిస్మస్ అనగానే కేక్ కట్ చేయడం, క్రిస్మస్ అనగానే లేకపోతే బెలూన్స్ ని ఊదడం, క్రిస్మస్ అనగానే ఇంకా ఫెస్టివల్ చేసుకోవడం, లేకపోతే క్రిస్మస్ అనగానే celebrations, party mode. Yes, we have to celebrate that, there is no nothing harm, అది తప్పు కానే కాదు. కానీ దానికంటే ముందు ఒక రక్షకుడు మన కోసం జన్మించాడు. సో మనందరికీ లోకానికి రక్షణను తీసుకొచ్చాడు, లోకానికి జీవాన్ని తీసుకొచ్చాడు, లోకానికి స్వస్థతను తీసుకొచ్చాడు.
బ్రదర్ కొంచెం సౌండ్ పెట్టండి బ్రదర్.
మనిషిని సృష్టించిన దేవుడు అదే మనిషి అవతారంలో జన్మించిన దినము క్రిస్మస్ పండుగ. సో అందుకే అందుకే ఒక లోకానికి వెలుగు వచ్చిన రోజు ఇది. అంటే మన యేసు ప్రభు వారు భూలోకానికి పరలోకాన్ని దిగి మానవ అవతారంలో, గర్భ గర్భంలో మళ్ళీ శిశు అవతారంలో పాప శరీరాన్ని దాల్చుకొని వచ్చిన దినము ఈ దేవ్ ఈ యొక్క క్రిస్మస్. సో అలాంటి లోక రక్షకుడు జన్మించినందుకు సర్వభూమి, ఎంటైర్ భూమి, భూలోకం అంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటుంది. సో కాబట్టి ఈ లోకరక్షకుడు జన్మించాడు. మనము ఇవన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకోవాలి. సో ఆయన ఆయన జననానికి ఒక కారణం ఉంది, ఆయన జననానికి ఒక ఒక సింబల్ ఉంది, ఒక కారణం ఉంది. ఆయన అందరిలాగా జన్మించిన వ్యక్తి కాదు, అందరిలాగా ఒక కలయిక, స్త్రీ పురుష కలయిక వల్ల జన్మించింది కాదు. సో పరిశుద్ధాత్మ ద్వారా వచ్చిన కలయిక అది. ఆ యొక్క జననము, ఆ రూపాన్ని దాల్చుకున్నాడు. సో సాక్షాత్తు భగవంతుడే నరరూపి అయి దాల్చిన రోజు, అందుకే లోకరక్షకుడు అని జన్మించడం జరిగింది. తన ద్వారా, యేసు ప్రభు వారి ద్వారా మనందరికీ కూడా, అన్యులకు, మనకొకరికి మాత్రమే కాదు, అన్యులతో సహా సర్వ శరీరులకు రక్షణ వచ్చిన దినము, సర్వ శరీరాలకు వెలుగు వచ్చిన దినము, సర్వ శరీరులకు పాప క్షమాపణ కలిగిన దినము, సర్వ శరీరుల కోసము ఆయన భూలోకానికి వచ్చిన దినము, పరలోకం నుంచి తిరిగి వచ్చిన దినము. కాబట్టి we all are celebrating that happy moment. అందుకే క్రిస్మస్ అనగానే ఒక వెలుగులాగా చూడాలి, క్రిస్మస్ అనగానే ఒక మార్పు లాగా చూడాలి, క్రిస్మస్ అనగానే ఒక జీవం లాగా చూడాలి, క్రిస్మస్ అనగానే ఒక రక్షణ లాగా చూడాలి. సో క్రిస్మస్ అనగానే ఒక ఆశీర్వాదము. సో మన లోకానికి అందరికీ కూడా ఒక ఆశీర్వాదము ఈ నెల క్రిస్మస్ మాసం. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా ఏ ఈవెన్ అన్యుడు కూడా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్. సో లోకరక్షకుడు జన్మించాడు. The Savior of the world was born. So యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో, సో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునికి పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందున్నట్లు ఆయనను అనుగ్రహించెను. చూసారా అండి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించాడు కాబట్టే ఆ లోకము నశించిపోకుండా, లోకము నాశనం కాకుండా ఆయన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక, మనము ఆయనను నమ్ముతున్నాము కదా, మనందరము నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. చూసారా, అనుగ్రహించేశాడు దేవుడు, మనకి ఇచ్చేశాడండి. తన సొంత కుమారుణ్ణి మనందరికి ఇచ్చేశాడు. సో ఈ లోకాన్ని ప్రేమించాడు కాబట్టి నిత్య జీవాన్ని తీసుకురావడానికి. అందుకే Christmas is the symbol of eternal life. అంతే కదా అండి. నశింపక, నశించిపోతున్న ఆత్మల కోసం, నశించిపోతున్న ఆత్మీయతల కోసం, నశించిపోతున్న మానవ జాతి కోసము దేవుడు పరలోకానికి, దైవ కుమారుడు పరలోకం నుంచి దిగి వచ్చి భూలోకంలో మానవ అవతారం ఎత్తిన దినము కాబట్టి మనందరము కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో అందుకే Christmas is the day of eternal life, నిత్య జీవము పొందినట్లు మనందరికీ కూడా నిత్య జీవాన్ని ఇవ్వడానికే వచ్చాడు దేవుడు. పరలోకాన్ని దిగి భూలోకానికి వచ్చింది ఎందుకంటే నిత్య జీవం ఇవ్వడానికే. సో అందుకే Christmas is the day of the eternal life. మనందరం కూడా ఇక నిత్య జీవంలోకి వెళ్ళాము. ఆయన ముందు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన మీద నమ్మకం ఉంటే చాలు, ఆయనను అంగీకరిస్తే చాలు, మనకేమొచ్చేసింది? నిత్య జీవం వచ్చేసింది. ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. చూసారా అండి, దేవుడు పరలోకం నుంచి భూలోకానికి ఎందుకు పంపించాడు దైవ కుమారుణ్ణి? సో లోకానికి తీర్పు తీర్చడానికే కాదు, అంటే లోకానికి అన్యాయం చేయాలనో లేకపోతే శిక్ష విధించాలని కాదు, లోకానికి రక్షణ రావడానికి. అందుకే Christmas is the symbol of salvation. అంటే క్రిస్మస్ వల్ల వల్ల క్రిస్మస్ అంటే మనం ఒక రక్షణ లాగా తీసుకోవాలి. క్రిస్మస్ అంటే ఇక్కడ ఏంటిది? నిత్య జీవము. ఒకటి ఒక పాయింట్ ఏంటిదండి? నిత్య జీవము అంటే ఎటర్నల్ లైఫ్. క్రిస్మస్ వల్ల దేవుడు మన భూలోకానికి, మానవ జాతికి నిత్య జీవాన్ని తీసుకొచ్చాడు. అలాగే క్రిస్మస్ వల్ల దేవుడు మన భూలోకానికి రక్షణ, సాల్వేషన్ ని తీసుకొచ్చాడు. దేవుడు ఆయనను లోకంలోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వసించలేదు గనక వానికి ఇంతకు ముందే తీర్పు తీర్చబడును. సో మనందరం కూడా we are believing the Christ.
మనందరం నమ్ముతున్నాము కాబట్టి మనందరినీ కూడా నిత్య జీవానికి వారసులుగా చేశాడు దేవుడు. సో అందుకే మనకి ఇక తీర్పు తీర్చకుండా ముందుగానే మనందరం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతామో, ఎప్పుడైతే ఆయన భూలోకానికి దిగి వచ్చాడు, మన కోసం మరణించాడు, మన కోసం ప్రాణం పెట్టాడని ఎప్పుడైతే మనం నమ్ముతామో అప్పుడే మనము ఎటర్నల్ లైఫ్ లోకి వెళ్తున్నట్టు. సో గిఫ్ట్ గా ఇచ్చేశాడు. ఆయన కుమారుణ్ణి నమ్ముకున్నందుకు మన అందరికి కూడా పరలోక రాజ్యం అనే గిఫ్ట్ ని మనకి ఇచ్చేశాడు. పరలోక రాజ్యం అనే ఎటర్నల్ లైఫ్ ని దయచేశాడు. అందుకే there is the reason behind his born. ఆయన పుట్టుకకు ఒక కారణం ఉంది. ఆ కారణం అన్ని కూడా మనకు తెలుసు. అందుకే చాలా మందికి తెలియదు, క్రిస్మస్ అనగానే ఒక దేవుడు వచ్చాడు, సో యేసు ప్రభు వారి యొక్క బర్త్డే, అందుకే కేక్ కట్ చేద్దాం, క్యాండిల్ పెట్టి ఊదుదాం, బెలూన్స్ పగలగొడదాం, లేకపోతే ఇంకా ఏదైనా పార్టీ లాగా అసలు ఒక మనుషులు జరిగిన బర్త్డే లాగా ఆయన బర్త్డేని ట్రీట్ చేస్తున్నారు. మనుషులు చేసుకున్నట్టుగానే బర్త్డేని ఆయన క్రిస్మస్ ని అలాగే ట్రీట్ చేస్తున్నారు. బట్ నిజమైన క్రిస్మస్ కి సాదృశ్యము రక్షణ, నిజమైన క్రిస్మస్ కి సాదృశ్యము సో ఎటర్నల్ లైఫ్, నిజమైన క్రిస్మస్ క్రిస్మస్ కి సాదృశ్యము తీర్పు తీర్చకుండా నిత్య జీవంలోకి వెళ్ళడమే నిజమైన క్రిస్మస్ యొక్క సాదృశ్యము. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోకి వచ్చెను. ఎస్, ఈ భూలోకం అంతా చీకటిలో ఉంది, మరణం అనే చీకటిలో ఉంది. ఆ మరణం నుంచి బయటికి లాగడానికి దేవుడు మనకి తీసుకొచ్చాడు. సో అంటే ఇప్పుడు క్రిస్మస్ క్రిస్మస్ అంటే డే ఆఫ్ లైట్. ఇప్పుడు అర్థమవుతుందా అండి? సో క్రిస్మస్ ని మనం ఎన్ని రకాలుగా చూడాలో. ఫస్ట్ ఏంటిది? డే ఆఫ్ ఎటర్నల్ లైఫ్, అంటే నిత్య జీవానికి వచ్చిన రోజు, నిత్య జీవం వచ్చిన రోజు. రెండోది రక్షణ, సాల్వేషన్ వచ్చిన రోజు. మూడోది ఏంటిది? లోకంలోకి వెలుగు వచ్చిన రోజు. సో అప్పటిదాకా లోకమంతా చీకట్లో బ్రతికి ఉంది, చీకట్లో జీవిస్తుంది, మరణం అనే చీకటి కమ్ముకుంది. సో ఆ మరణం అనే ముళ్ళుని విడిచిపోవడం విడిచివేయడానికి యేసు ప్రభువారు పరలోకాన్ని నుంచి భూలోకానికి దిగి వచ్చిన రోజు. ఆ మరణం అనే ముళ్ళుని ఆయన విడగొట్టాడు, చీకటిని తీసివేసి వెలుగులోకి నడిపించాడు. కాబట్టి తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగుని ప్రేమించక చీకటిని ప్రేమించిరి. సో అందుకే ఈ లోకంలోకి వెలుగు వచ్చింది, కానీ గుర్తించలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పటికీ కూడా చాలా మందికి క్రిస్మస్ అంటే ఏంటిదో తెలియదు. సో క్రైస్ట్ భూలోకానికి ఎందుకు వచ్చారో తెలియదు. ఇలా లోకంలో అందరూ కూడా చాలా మంది కూడా చీకట్లో బ్రతుకుతున్నారు, ఎందుకంటే వాళ్ళకు వెలుగు గురించి తెలియదు. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభు వారిని తెలుసుకుంటావో, యేసు ప్రభు వారిని వెంబడిస్తావో, అప్పుడే నీ జీవితము వెలుగుమయంగా మారుతుంది. సో వెలుగుని ప్రేమించాలి. సో నువ్వు యేసు ప్రభువాన్ని వెంబడించినంత సేపు నీ లోపల వెలుగు ప్రకాశిస్తుంటది. సో అందుకే Christmas is the day of light, Christmas is the day of eternal life, Christmas is the day of salvation. So ఇవన్నీ కూడా మనము క్రిస్మస్ కి ఒక సూచన క్రియ లాగా తీసుకోవాలి, ఒక సింబాలిక్ లాగా తీసుకోవాలి. So this is the real Christmas. So ఇప్పుడు కూడా చూడండి, సో నువ్వు దేవుణ్ణి తెలిసి కూడా చీకట్లో బ్రతుకుతున్నావా? అయితే నీకు నిజమైన క్రిస్మస్ రాలేదు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటావో, ఎప్పుడైతే ఆ వెలుగులోకి నడుస్తావో, అప్పుడే నీకు నిజమైన క్రైస్తు నీ లోపల ఉదయించినట్టు.
అందుకే we are not the people of darkness people, we are the people of light, we are the people of success, we are the people of victory, we are the people of joy, we are the people of happiness, we are the people of child of God. So ఇన్ని ఉన్నాయండి క్రిస్మస్ అంటే సింబల్. సో అందుకే you need to know why you are celebrating Christmas, you need to know what is that behind that Christmas. So ఆ క్రిస్మస్ యొక్క రీజన్ ఏంటి బిహైండ్ that, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అందుకే instead of focusing on the can cutting blowing the candles and cutting the cakes, instead of that you need to know about your saviour. ఆ సేవియర్ గురించి మనం తెలుసుకోవాలి. ఎస్, ఈ రోజు దేవుడు మనకు పరలోకం అనే ఆ యొక్క లోకాన్ని దీ వదిలేసుకొని, తన భోగభాగ్యాలను వదిలేసుకొని, తనకున్న అష్టైశ్వర్యాలను వదిలేసుకొని, తనకున్న రాజరికాన్ని వదిలేసుకొని, ఒక దరిద్రుడిలాగా ఒక ఒక పశువుల పాకలో పుట్టడానికి దిగి వచ్చి మానవ అవతారం ఎత్తి ఆ అవతారాన్ని అయ్యా అందరికీ రక్షణ వచ్చేలాగా తన జీవంలోకి మనందరినీ తీసుకోవడానికి దిగి వచ్చిన దినము కాబట్టి క్రిస్మస్ మనం సెలబ్రేట్ చేయాలి. అందుకే you need to worship God today, you need to praise God today. ఆయన మన కోసం వచ్చాడండి, గుర్తుపెట్టుకోండి. ఆయన మన కోసం వచ్చాడు. ఆయన మన కోసము మన మనల్ని రక్షించడానికి, మనము చీకట్లో ఉన్న వాళ్ళను వెలుగులోకి లాగడానికి ఆయన తీసుకొచ్చాడు. నశించిపోతున్న ఆత్మను కాపాడడానికి వచ్చాడు మన కోసం. సో అంటే ఇక చీకటి లేకుండా చేసి వేయడానికి, మరణం ఇక మనకు అధికారం లేకుండా చేయడానికి ఆయన మన కోసం దిగి వచ్చిన దినము కాబట్టి we need to celebrate for that. ఎందుకంటే ఆయన ఆయన దిగి వచ్చాడు కాబట్టే, మా ఆయన ఎక్కడి నుంచి దిగి వచ్చాడు? పరలోకం నుంచి దిగి వచ్చాడు కాబట్టే మనందరికీ కూడా ఈ భూలోకానికి పరలోకానికి వెళ్ళడానికి వారధి వేశాడండి. ఆయన పరలోకం నుంచి భూలోకానికి ఎలాగైతే దిగి వచ్చాడో, మళ్ళీ మనల్ని కూడా ఈ భూలోకం నుంచి పరలోకానికి అలా తీసుకెళ్ళడానికి, భూలోకానికి మనకు మధ్యవర్తి అయి ఉండి వారధిని కట్టాడండి యేసు ప్రభువారు. అందుకే ఆయన జననము చాలా గొప్పది, అలాగే ఆయన శిలువ మరణం కూడా చాలా గొప్పది. సో ఈ లోకానికే వెలుగు వచ్చిన దినము, ఈ లోకానికే రక్షణ వచ్చిన దినము, ఈ లోకానికే నిత్య జీవం వచ్చిన దినము. అందుకే బైబిల్ సెలవిస్తుంది, మనుష్యుడు జన్మ తరహా పాపి, మనిషి జన్మ పుట్టుకతోటే పాపి, మనిషి కర్మ తరహా పాపి, జన్మ తరహా పాపి. సో మనిషి పుట్టుకతోటే పాపి, కర్మ అంటే తను చేసే పనులను బట్టి పాపి. ఆ పాపాన్ని పోగొట్టడానికి, ఆ శాపాన్ని పోగొట్టడానికి, ఆ నరకం అనే చెరలో నుంచి విడిపించడానికి మనందరికీ కూడా యేసు ప్రభువారు భూలోకానికి తిరిగి తీసుకు వచ్చాడు.
సో దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగుని ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడినట్లు వెలుగునొద్దకు రాడు. చూసారా అండి? So we are the light of the world. మనందరం కూడా వెలుగు దగ్గరికి వచ్చేసాము. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభు వారిని నమ్మావో అప్పుడే నీ జీవితంలోకి వెలుగు వస్తది. ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభు వారిని వెంబడిస్తున్నావో అప్పుడు నువ్వు వెలుగుని వెంబడించినట్టు. కానీ చాలా మంది కూడా దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇంకా చీకట్లో బ్రతుకుతున్నారు. దేవుణ్ణి నమ్ముకొని కూడా వెలుగు దగ్గరికి రాకుండా దుష్క్రియలు చేస్తున్నారు. సో అలా చేయకూడదండి. సో ఎందుకంటే ఒక దైవ కుమారుడే తనను తాను తగ్గించుకొని, ఒక దైవ కుమారుడే తన స్టేటస్ ని వదులుకొని, తన రాజరికాన్ని వదులుకొని, తన యొక్క మర్యాదలను గౌరవాన్ని వదులుకొని, కొన్ని లక్షల దూతల చేత ఆయన కొనియాడబడుతున్న ఆ స్థానాన్ని వదిలేసుకొని మన కోసం ఒక పశువుల పాకలో, ఒక పేదవాడి కుటుంబంలో ఒక ఒక తగ్గించుకొని పుట్టిన రోజు. ఎందుకు? మనందరికి వెలుగు ఇవ్వడానికే ఆయన దిగి వచ్చిన రోజు. సో మనందరం కూడా వెలుగుని ప్రేమించాలి, కానీ చీకటిని ప్రేమించకూడదు. ఎవరైతే దుష్కార్యాలు చేస్తారో వాళ్ళందరూ కూడా వెలుగుని కాదు చీకటిని ప్రేమించిన వాళ్ళే. అందుకే we are the light. అందుకే Christmas is the symbol of light అంటారు. ఎస్, లైట్ వచ్చిన దినము ఈ రోజంతా కూడా భూలోకానికి రక్షణ వచ్చిన దినము. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. యోషయ ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో యోషయ అనే ప్రవక్త ఏడు వందల సంవత్సరాల క్రితమే, క్రీస్తు పుట్టడానికంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన ఏం చేశాడు? ప్రవచించాడు. అందుకే యేసు ప్రభు వారి యొక్క పుట్టుక యాదృచ్ఛికం కాదు, యాక్సిడెంట్ కాదు. It's a pre planned pre planned. ఆయన ఎప్పుడు పుట్టబోతున్నాడు, ఎవరికి పుట్టబోతున్నాడు, ఎప్పుడు మరణిస్తాడు, ఎక్కడ మరణిస్తాడు, ఎక్కడ శిలువ వేయబడతాడు, సో అవన్నీ కూడా రాయబడి ఉంది ముందుగానే. అందుకే మన మనిషికి ఆ మధ్య ప్రదే ప్రదేశం ఏంటిదండి? నాభి, ఆ బొడ్డు ప్రదేశం, నాభి ప్రదేశం. అలాగే భూలోకానికి కూడా మధ్య ప్రదేశమైన ఆ ఇజ్రాయెల్ జెరూసలేము భూలోకానికి మధ్య ప్రదేశం అండి అది. ఆ మధ్య ప్రదేశంలో ఆయన పుట్టాడండి. భూలోకంలో ఆన్ కంప్లీట్ గా middle of the place on the earth, అదే యెరూషలేము, ఇజ్రాయెల్ ప్రదేశము, ఆ యెరూషలేము లేకపోతే లేకపోతే బెత్లెహేము, ఇవన్నీ కూడా మనము ఆ మన భూలోకానికి మిడిల్ పాయింట్ అన్నట్టు. ఆ మిడిల్ పాయింట్ లో ఆయన ఎక్కడ జన్మించాడు? అక్కడ జన్మించాడు. ఎవరికి? కన్యకైన గర్భవతి అయిన కుమారునికి కని అతనికి ఇమ్మాన్యుయేల్ అన్న పేరు పెట్టాను. సో కన్యక అంటే ఇప్పటి వరకు కూడా అప్పటి వరకు కూడా ఒక స్త్రీని పురుషుణ్ణి ఎరిగింది కాదు, ఒక పురుషుని ఎరిగింది కాదు. సో కన్యకకే ఆయన గర్భంని దాల్చాడు, పరిశుద్ధాత్మ ద్వారా దాల్చడం జరిగింది. సో అందుకే ఆయన జననము లాంటి జననము ఎవరికి లేదండి. భూలోకంలో మన బైబిల్ ప్రకారం చూస్తే ఎవరు కూడా ఒక స్త్రీ పురుషుల కలయిక వల్ల ఎవరైనా పుడతారు.
కానీ ఈయన యొక్క జననము ఆ స్త్రీ పురుషుల కలయిక కాకుండా పరిశుద్ధాత్మ వల్ల వచ్చిన ఆ యొక్క గర్భము అండి. సో అందుకే దైవ కుమారుడే చూడండి మనలాగా తొమ్మిది నెలలు గర్భంలో ఉన్నాడు, ఆ చీకటి గదిలో ఉన్నాడు. సో మనిషిని సృష్టించిన దేవుడే లాస్ట్ కి మానవ అవతారం ఎత్తాల్సి వచ్చింది because of our sins. అందుకే క్రిస్మస్ అంటే ఏంటిది? మన పాప క్షమాపణను తుడిచివేయడానికి వచ్చిన దినము. క్రిస్మస్ అంటే ఏంటిది? మనందరినీ రక్షించుకోవడానికి వచ్చిన దినము. దేవుడు మనందరినీ కూడా రక్షించుకున్నాడు, కాపాడుకున్నాడు, ఆదుకున్నాడు, సహాయం చేశాడు, మనందరినీ కూడా ఎటర్నల్ లైఫ్ లోకి తీసుకొచ్చాడు. సో ఆరో నెలలో లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆరో నెలలో గర్భే గబ్రియల్ అనే దేవదూత గలీలియాలోని నజరేతు ఊరిలో, సో నజరేత్ అనే ఊరిలో, సో నజరేత్ అనే ఊరిలో గబ్రియల్ అనే దేవదూత, పరలోకం నుంచి దిగి వచ్చిన దేవదూత గబ్రియల్ దూత. గబ్రియల్ దూతకు ఒక పేరేంటిది? Messenger, angel of messenger. ఎక్కడ ఏ మెసేజ్ కావాలన్నా దేవుడు ఈ గాబ్రియల్ దూతని పంపించి ఆ మెసేజ్ ఇస్తాడు. సో ఒకరు ఒక ఆరు నెలల తర్వాత, ఒక సంవత్సరంలో ఆరో నెలలో దేవదూత గాబ్రియలు నజరేతు ఊరిలోకి వచ్చి దావీదు వంశస్థుడైన యోసేపుడను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. చూసారా అండి, దావీదు వంశంలో పుట్టిన యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. సో కన్యక ప్రదానము అంటే ఎంగేజ్మెంట్ అయింది. ఎవరికి? మరియమ్మ తల్లికి ఉన్న ఈ యొక్క యోసేపు అనే పురుషుడికి ఇద్దరికి కూడా ఆ ప్రదానం చేయబడింది, ఎంగేజ్మెంట్ జరిగింది, దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ కన్యక దగ్గరికి ఒక దేవదూత పంపడం జరిగింది. సో ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభువు నీకు తోడే ఉన్నాడని చెప్పాను. సో ఇదన్నీ ఎందుకు తీస్తానంటే, సో ఆయన పుట్టుక ఎలా జరిగింది, ఆయన పుట్టుకకు ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగిందో ఇవన్నీ కూడా నేర్చుకుందాం. ఇవన్నీ మన అందరికీ తెలుసు. ఆయన తల్లి గర్భంలో పుట్టాడని, మరియమ్మ గర్భంలో పుట్టాడని, సో పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడని, అంతేకాని ఒక స్త్రీ పురుషుల కలయిక వల్ల కాదని మనందరికీ తెలుసు. కానీ ఒకసారి మనం క్రిస్మస్ సందర్భంగా ఆయన జననాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ప్రభు నీకు తోడే ఉన్నాడని చెప్పాను. ఆమె మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటని ఆలోచించుకొనుచుండగా, సో ఒక దేవదూత వచ్చి ఆయన ఆమె దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. అప్పుడు ఆమె తొందరపడుతుంది. ఎవరు? నా దేవుడు ఒక దేవదూతను పంపించాడు, ఏంటిది ఆ మెసేజ్ అని ఆమె ఆతృత పడుతుంది. ఎందుకంటే ఒక మరియమ్మ యొక్క గొప్ప ధన్యత దైవ కుమారుడు ఆమె గర్భంలోకి రావడం. సో చూసారా అండి, దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. ఒక కుమారుడిని తన తన యొక్క గర్భంలోకి పంపించడానికి దేవుడు మరియమ్మను ఎన్నుకున్నాడు. సో ఆమెకు ఈ యొక్క దయాప్రాప్తురాల అంటే నీకు శుభము, నీ ప్రభువు నాకు నీకు తోడే ఉన్నాడని చెప్పాను. ఎందుకంటే ఆమె మంచితనానికి, ఆమె మానవత్వానికి, ఆమె నీతికి, ఆమె పరిశుద్ధకు దేవుడు ఏమిస్తున్నాడు? రివార్డ్ ఇస్తున్నాడు. దైవ కుమారుడే తన గర్భంలోకి రావడానికి రివార్డ్ ఇస్తున్నాడు.
సో దూత మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. చూసారా అండి, మరియమ్మతో అంటుంది దేవదూత, నువ్వు భయపడకు, దేవుని వల్ల నువ్వు కృప పొందావు. సో దేవుడు ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. సో ఏమని చెప్తుంది దూత? నువ్వు గర్భాన్ని ధరిస్తావు, కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. చూసారండి ఎంత గొప్ప ధన్యత మరియమ్మ జీవితము ఒక సార్థకం అంటారు కదా. సాక్షాత్తు దైవ కుమారుడే ఆమె గర్భంలోకి వస్తున్నాడు, సాక్షాత్తు దేవుడే ఆయన గర్భంలోకి వస్తున్నాడు, సాక్షాత్తు ఆ రక్షకుడే తన గర్భంలోకి వస్తున్నాడు. ప్రపంచాలను కాపాడబోయే రాజు, ప్రపంచాలను కాపాడబోయే రారాజు, ప్రపంచాలను కాపాడబోయే దేవుళ్ళకే దేవుడు, ప్రభువులకే ప్రభు, రాజులకే రాజు. ఆ మరియమ్మ గర్భము, సాధారణ స్త్రీ అయిన మది మరియమ్మ గర్భంలోకి ఆ దేవకుమారుడు వస్తున్నాడు అని మెసేజ్ ఇచ్చి వెళ్ళింది. యేసు అను పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. చూసారండి, మరియమ్మ గర్భము చాలా ధన్యతమైన గర్భము. ప్రపంచంలో ఎవరు కనలేని దైవ కుమారుణ్ణి ఆమె గర్భంలో పడడం జరిగింది. సో ఏ కొడుకు కూడా ఏంటిది రక్షణ తీసుకురాదు. ఈ లోకంలో ఏ ప్రవక్త గాని ఈ రక్షణ తీసుకురాలేదు, ఏ ప్రవక్త గాని ఏ దైవజనుడు కానీ ఈ యొక్క భూలోకానికి రక్షణ తీసుకురాలేరు, సాల్వేషన్ తీసుకురాలేరు. కానీ ఆయన గొప్పవాడై సర్వోన్నత కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులు యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండేదని ఆమెతో చెప్పాను. చూసారండి, ఆమె గర్భంలోకి ఎవరు వస్తున్నారట? సర్వోన్నతుడైన దైవ కుమారుడు వస్తున్నాడట. ఆయన ప్రభువు అట, ఆయన రాజట, ఆయన వంశ ఆయన యుగ యుగముల వరకు ఏళ్తాడట, ఆయన రాజ్యం అంతము లేనిదట అని ఆమెతో చెప్పాను. చూసారండి, ఆ గర్భము, కనే గర్భము గొప్ప ధన్యత, మరియమ్మ గర్భము గొప్ప ధన్యత. ఎందుకంటే అందరి గర్భంలో నుంచి మనుషులు వస్తే, కానీ మరియమ్మ గర్భం నుంచి దైవ కుమారుడు వచ్చాడు, దైవ కుమారుడు వచ్చాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, దేవుళ్ళకే దేవుడైన సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైన ఆ కుమారుడు తన గర్భంలోకి రావడం జరిగింది. ఆ దైవ కుమారుడే ఆ గర్భంలోకి రావడం జరిగింది. సో అందుకే Christmas is a very very important day for entire world. అన్ని దేశాల వారికి, అన్ని మానవ జాతుల వారికి ఇది ఇంపార్టెంట్. కొంతమంది నమ్మకమైన నమ్మినా కూడా వాళ్లకు కూడా దేవుడు వెలుగుని తీసుకొచ్చాడు, వాళ్ళకు కూడా దేవుడు రక్షణను తీసుకొచ్చాడు. సర్వ మానవి యొక్క రక్షణ కోసము దేవుడు భూలోకానికి తీసుకో తిరిగి వచ్చాడు. సర్వ మానవుడి యొక్క కాపాడడానికి కోసము, పాప క్షమాపణ కోసము దేవుడు భూలోకానికి తిరిగి వచ్చాడు. అట్టి కన్న గర్భము మరియమ్మ గర్భము ధన్యతమైన గర్భముగా దేవుడు ఎంచబడ్డాడు.
అందుకు మరియా, నేను పురుషుని ఎరిగిన దానిని ఇలా ఇ- ఇ- ఇది ఎలాగా జరుగునని దూతతో అనగా, సో ఆమె అంటుంది, మరియా నేను పురుషుణ్ణి తెలియను, నేను ఎరగలేదు, సో నేను ఆయనను ఆ, పురుషుడితో నేను కలవలేదు, కానీ ఇది ఎలా జరుగుతుందని అడిగినప్పుడు దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్మును. చూసారండి, పరిశుద్ధాత్మ ఆ మరియమ్మ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్మును గనుక పుట్టబోవు శి- శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. So Christmas is the day of ఏంటిదండి? పరిశుద్ధత అంటే హోలీనెస్. సో అందుకే holiness, Christmas is the symbol of holiness, Christmas is the symbol of righteousness, Christmas is the symbol of light, Christmas is the symbol of Christmas is the symbol of eternal life. So ఇన్ని మీనింగ్స్ ఉన్నాయి క్రిస్మస్ అంటే. సో దీనిని మర్చిపోయి, yes I'm not against that, అంతే సెలబ్రేట్ చేసుకోవాలి, కేక్ కట్ చేయాలి. సో మనము అదేంటిది బెలూన్స్ పెట్టుకోవాలి, క్యాండిల్స్ పెట్టుకోవాలి అండ్ ట్రీస్ పెట్టుకోవాలి. ఎస్, మనకున్నది ఒకటే పండుగ, ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ దానికంటే ముందు దాని వెనకాల ఒక నిజము దాగి ఉంది. సో ఆ నిజాన్ని మనం ఏం చేయాలి? గ్రహించుకోవాలి. ఆ నిజాన్ని మనము గ- గ్రహించాలి. ఏంటిది? It's a day of holiness. Yes, Christmas is the day of holiness. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. సో మరియు నీవు బంధురాలు ఎలిజబెత్ తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించున్నది. గొడ్రాలు అనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము. దేవుడు చెప్పిన ఏ మాట నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. సో ఇది క్రిస్మస్. సో క్రిస్మస్ వల్ల మనం ఏం నేర్చుకున్నాం? Eternal life. Christmas వల్ల మనకు వచ్చింది ఏంటిది? సాల్వేషన్ వచ్చింది. క్రిస్మస్ వల్ల మనకేమొచ్చింది? వెలుగు వచ్చింది. క్రిస్మస్ వల్ల మనకేమొచ్చింది? పరిశుద్ధత వచ్చింది, రక్షణ వచ్చింది. ఇవన్నీ కూడా the symbol of Christmas. So మనందరికి కూడా దేవుడు ఈ రోజుని మనకి ఇచ్చినందుకు, ఈ భూలోకం అంతా కూడా ఆయనను ఆరాధిస్తుంది, ఈ రోజు ఆయనను స్తుతిస్తుంది, ఆయనను స్మరించుకుంటుంది. సో అందుకే joy, it's a day of joy, it's a day of happiness. మనం సంతోషంగా ఆనందంగా ఉండాల్సిన మాసము ఈ క్రిస్మస్ మాసము. So let us pray, let us pray. నజరేయుడైన యేసయ్య, నజరేయుడైన యేసయ్య, thank you so much my Lord. ఈ క్రిస్మస్ సందర్భంగా మాకు వాక్యాన్ని బోధించినందుకు వందనాలు. నిజమైన క్రిస్మస్ క్రిస్మస్ అంటే ఏంటిదో మాకు అందరికీ చూపించావు నాయన. ఎస్ my lord, మీ వల్ల మా అందరికీ వెలుగు, మీ వల్ల మా అందరికీ రక్షణ, మీ వల్ల మా అందరికీ జీవము, మీ అందరి వ- మీ అంద మీ వల్ల మా అందరికీ కూడా సాల్వేషన్, రక్షణ వచ్చిన దినము నాయన, పరిశుద్ధత, నీతి వచ్చిన దినము నాయన. ఆ నరకం అనే ముళ్ళుని విడిచినప్పుడు, ఆ మరణం అనే ముళ్ళుని విడిచి, ఆ చీకటి అనే కోణంలో నుంచి మమ్మల్ని బయటికి లాగి వెలుగులోకి నడిపించిన నిజమైన క్రిస్మస్ పండుగ మాకు ఏంటిదో మాకు పరిచయం చేసినందుకు మీకే మహిమ కలుగును గాక. Yes my Lord, this is the day of joy, this is the day of happiness, this is the day of life.
This is the day of eternal life. This is the day of righteousness. This is the day of holiness. This is the day of salvation. This is the day of everything for us, my Lord. మా అందరి కోసము మీరు చేసి, మీరు భూలోకాన్ని, పరలోకంలో ఉన్న దేవర స్థానాన్ని వదిలేసి మానవ స్థాయికి వచ్చి, మానవ స్థానంలోకి వచ్చి, మా అందరి కోసము మరణించి, మా అందరి కోసం జీవంలోకి వచ్చి, మా అందరి కోసము భూలోకంలో జన్మించి, మా అందరికి నిత్య జీవాన్ని తీసుకొచ్చిన రోజునైనా thank you so much for మా కోసము మీరు పరలోకాన్ని వదిలేసి భూలోకానికి వచ్చినందుకు మీకే సమస్త ఘనత, మహిమ, ప్రభావము యుగ యుగముల వరకు కలుగును గాక. Amen, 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 amen.
Amen.